మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. అదేవిధంగా తిరువూరు శేషమందిర ఆశ్రమం ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున భగవద్గీతలోని పదిహేడవ అధ్యాయం నుండి ఇరవై మూడవ శ్లోకము, అదేవిధంగా ఇరవై ఐదు, ఇరవై నాలుగు వాటి గురించి విశ్లేషణ ఇచ్చుకుందాం. ఏమిటంటే, ఓం తత్సదితి నిర్దేశ బ్రహ్మణ త్రివిధ స్మృత బ్రాహ్మణాస్తేన వేదాచ యజ్ఞాచ విహిత పురా అని చెప్పబడుతుంది. బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభంలో చేసే సమయంలో మున్ముందుగా ఓంకారము, ఆ తర్వాత తత్తు అనేటటువంటి శబ్దము, ఓంకార శబ్దము, తత్ అనే శబ్దము, సత్ అనే శబ్దాలను పలికించారు. పలికి వాటి ద్వారా బ్రహ్మవేత్తల వేదాలను, యజ్ఞాలను కూడా సృష్టింపచేశాడని తెలియజేస్తుంది. అయితే అందరూ కూడా వేదవేత్తలైన వారు వేదోక్త విధానాలతో తమకు విహితమైన యజ్ఞము, దానము, తపస్సు వంటి సత్కర్మలను ప్రారంభించేటప్పుడు ముందుగా ఓంకార శబ్దాన్ని ఉచ్చరించి ఆ తర్వాత తమ యొక్క సత్కర్మలను కొనసాగించే సాంప్రదాయాన్ని ఆ మనకు ఋషులు ఏర్పాటు చేశారు. తెలుసుకోవాలి అది. తర్వాత కేవలము తదిత్యనభిసంధాయ ఫలం యజ్ఞతపంక్రియ దానక్రియాచ వివిధాః క్రియంతే మోక్షకాంక్షిభిః అని తెలియజేస్తుంది. అంటే కేవలము మోక్షకాంక్షతో వైదిక కర్మలు చేసేవారు కొందరున్నారు. అలాంటి వారు ఏం చేయాలి? ముందుగా మోక్షము కంటే భిన్నమైనటువంటి ఫలితాల మీద కోరికను మనస్సులో నుంచి తొలగించుకోవాలి. దీనికంటే ఈ యొక్క ఆశామోహాలు ఉంటాయి కాబట్టి వాటిని వదిలించుకోవాలి. దేని మీద ఆశ పెట్టుకోకూడదు. ఏది ప్రతి దాన్ని కూడా తనకు సంబంధించింది కాదు అనుకుంటూ ఆ తొలగించుకుంటూ ఆ తర్వాత తత్ అనే పరబ్రహ్మవాచకమైన మంత్రాన్ని ఉచ్చరిస్తూ తమకు విహితములైనటువంటి అనుకూలమైనటువంటి యజ్ఞము, తపస్సు, దానము అలాంటి క్రియలు కనుక ఆచరించినట్లయితే అతను ముక్తుడవుతాడు అని తెలియచేస్తుంది. ఏ సాధకుడైతే సాధన చేయాలని తను అనుకుంటుంటాడో ఆ సాధనగా ముందు ఓంకార శబ్దము, తత్ అనే శబ్దము, సత్ అనే శబ్దానికి అర్థాలు తెలుసుకోవాలని తెలియచేస్తుంది. ఆ తర్వాత దాన్ని యజ్ఞ తప తపస్సు, దానాల క్రియలతో ఆచరిస్తే మంచి జరుగుతుంది. కాబట్టి శాస్త్రాన్ని అనుకరించాలని చెప్పడం జరుగుతుంది. స్వస్తి.